మహాత్మా గాంధీ చిరస్మరణీయుడని వంటిమామిడి మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ బబ్బురి రామ్దాస్ గౌడ్ అన్నారు. జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా గురువారం సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం చేబర్తి గ్రామంలో గ్రామ పంచాయతీ తాజా మాజీ పాలకవర్గం సారథి ఫౌండేషన్ చైర్మన్ గుడాల శేఖర్ గుప్తా ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వంటిమామిడి మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ రామ్దాస్ గౌడ్, తాజా మాజీ సర్పంచ్ అశోక్, తాజా మాజీ ఉప సర్పంచ్ స్వామి, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకుడు జాలని యాదగిరి, సిద్దిపేట జిల్లా స్వేరోస్ నెట్వర్క్ అధ్యక్షులు చిన్ని కృష్ణ, మర్కుక్ మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు ర్యాకం యాదగిరి మాట్లాడుతూ భారతదేశానికి శాంతియుత మార్గంగా స్వాతంత్ర్యం రావటానికి ముఖ్య భూమిక పోషించిన మహాత్మా గాంధీ అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని, వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ secretary Siddheshwar, primary school HM Narsimlu sir, మాజీ కోఆప్షన్ సభ్యుడు నయీం షరీఫ్, మాజీ ఆత్మ కమిటీ డైరెక్టర్ బబ్బురి రాములు గౌడ్, మాజీ ఫాక్స్ డైరెక్టర్ సంజీవ్, గ్రామ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు గ్యార మల్లేశం, జయరాం, తోట బాలకృష్ణ, గంధమళ్ల తిరుపతి, తోట ఆంజనేయులు, సత్యం, నరేష్, విద్యార్థిని విద్యార్థులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
చేబర్తి గ్రామంలో 77వ వర్ధంతి, మహాత్మా గాంధీ 77వ వర్ధంతి సందర్భంగా విచ్చేసినటువంటి గ్రామ నాయకులు, ముఖ్య నాయకులు మరియు విద్యార్థిని విద్యార్థులు మరియు మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, పత్రికా విలేకరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రతి సంవత్సరం చేపర్తి గ్రామంలో గాంధీ విగ్రహం పెడదామా అనే ఫీలింగ్ అనేది చాలాసార్లు మనము కొబ్బరికాయ కొట్టినాము, నాలుగైదు సార్లు, కానీ కొన్ని ప్లేసులలో భూమి పూజ చేయడం జరిగింది. వాస్తవానికి ఇది సారథి ఫౌండేషన్ మన శేఖరన్న ఆధ్వర్యంలో ఖచ్చితంగా పెట్టాలి పెట్టాలని అని చెప్పి ఇంతకుముందు కూడా.
యొక్క గాంధీజీ యొక్క వర్ధంతికి విచ్చేసిన మా గ్రామ పెద్దలందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులందరికీ కూడా నమస్కారాలు. ఈ యొక్క గాంధీ ఎన్నో కష్టాలు పడి బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడి మన స్వతంత్రం తెచ్చి ఇంత సుఖశాంతులతో బతుకుతున్నామంటే వాళ్ళ యొక్క పెద్దలు చేసిన సేవలే, వాళ్ళ త్యాగాలను ఎప్పుడు గుర్తుపెట్టుకొని వాళ్ళ అడుగుజాడల్లో నడవాలని కోరుతున్నాం.
చేస్తూ 77వ మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు అర్పించుకొని ఘన నివాళి అర్పించడం జరిగింది. మహాత్మా గాంధీ చూపిన బాటలో మనం నడవాలని, వారు చూపిన బాట ఎంతో అనుసరణీయమని, వాళ్ళు అహింసా మార్గం ద్వారా భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో ముఖ్య భూమిక పోషించిన మహాత్మా గాంధీ, చెడు వినకు, చెడు అనకు, చెడు కనకు అని మంచి మాటలు నేర్పిన మహాత్మా గాంధీ తను ఎన్నో కష్ట నష్టాలకు పాల్పడి ఎంతో ఉక్కు సంకల్పంతో భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన భారతావని ముద్దుబిడ్డ మహాత్మా గాంధీ గారి అడుగుజాడల్లో మనమందరం నడవాలని, నేటి బాలబాలికలు వారి
ఈరోజు.
ప్రధానంగా ఉపాధ్యాయులు సార్ గారికి నమస్కారం. ఇంకా పత్రికా విలేకరులకు మరియు విద్యార్థి విద్యార్థులందరికీ నమస్కారం. ఏంటంటే గాంధీ ఉన్నాడంటే ఇలా స్వతంత్రం వచ్చింది. ప్రశాంతంగా ఉన్నామంటే గాంధీ కృషితోనే. ఎందుకంటే ఎన్నో పోరాటాలు జరిగినాయి. ఎన్నో పోరాటాలు జరిగినా కానీ గాంధీ వెనకాడకుండా క్విట్ ఇండియా ఉద్యమానికి ఇట్లా అన్నీ ముందు తీసుకొచ్చి చేసినందుకు దీనికి నాకు అవకాశం.
దేశవ్యాప్తంగా మహాత్మా గాంధీ 77వ వర్ధంతి దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. భారతదేశంలోనే మహాత్ముడు దేశాన్ని సాధించినటువంటి వ్యక్తి. ఆయన ఆశయాలు ఈరోజు ముందుకు ప్రతి ఒక్కరూ అదే సూచన మేరకే ఈరోజు రాజ్యాంగం కూడా, పాలన కూడా గాంధీ మహాత్ముడు చూపించినట్టు సూచన మేరకే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా నేటి బాలలే రేపటి పౌరులు అన్నట్టుగా ప్రతి ఒక్కరూ ఈ గాంధీజీ ఆశయాల మేరకు అందరూ నడుచుకోవాలని కోరుతున్నాము. ఈరోజు చేబర్తి గ్రామంలో, మర్కుక్ మండలంలో ఉన్నటువంటి చేబర్తి గ్రామం ఒక మహాత్మా గాంధీ అతని యొక్క విగ్రహం లేక ఎన్నో విధాలుగా మేము ఆలోచించడం జరిగింది. అది గత పాలక మండలిలో సారథి ఫౌండేషన్ శేఖర్ గుప్తా గారు అతన్ని కోఆర్డినేట్ చేస్తూ గత పాలక మండలిని.
యాతన తీర్చిన వరదాతర గాంధీ, కొంతమంది ఇంటి పేరు కాదుర గాంధీ, ఊరికొక్క వీధి పేరు కాదుర గాంధీ. రామనామమే తలపంత, ప్రేమధామమే మనసంత, ఆశ్రమ దీక్ష స్వతంత్ర కాంక్ష ఆకృతి దాల్చిన అవధూత. అపురూపం ఆచరిత కర్మయోగమే జన్మంత, ధర్మక్షేత్రమే పలు బతుకంత, సంభవామి అని ప్రకటించిన నాటి కృష్ణ భగవద్గీత. ఈ బోసి నోటి తాత మనలాగే ఓ తల్లి కన్న మామూలు మనిషి కదరా గాంధీ.
మహాత్ముడంటూ మన్నన.
ఒక 200 సంవత్సరాలు మన భారతదేశం పరాయి పాలనలో, బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో మగ్గి అనేక కష్ట నష్టాలకు ఓర్చుకొని ఈ బ్రిటిష్ వాళ్ళ యొక్క పరిపాలన నుంచి విముక్తి పొందడానికి ఒక రెండు వర్గాలు, ఒకటేమో మితవాదం, ఒకటి అతివాదం అనేది. ఒకటంటే ఒకటి హింసాపూర్వకంగా చేయడం అనేది ఒక వర్గం అయితే, హింస అన్నిటికీ మార్గం కాదు అనేటువంటి గాంధీ ఒక సూచనతోటి, ఒకటి అహింసా మార్గంతో మన ఉద్యమాన్ని నడిపి మన భారతదేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి గొప్ప మహానాయకుడు.
మన మహాత్మా గాంధీ, మన భారతదేశ మన ముద్దుబిడ్డ 77వ వర్ధంతి మనము అర్పించుకుంటున్నాము. అందువిధంగా మనం నివాళులు అర్పించుకుంటూ.